నమస్తే, welcome to Aadhan evening news. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ముందుగా హెడ్లైన్స్. BRS విస్తృత స్థాయి సమావేశం, ప్రభుత్వ వైఫల్యాలపై చర్చ, కీలక వ్యూహాలు. మతపరమైన రిజర్వేషన్లకు BJP వ్యతిరేకం, బీసీ జాబితాలో ముస్లింల చేర్పు అసంభవం. BJP శాసనసభ పక్ష సమావేశానికి సన్నాహాలు, ఢిల్లీ సీఎం ఎంపికకు ముహూర్తం ఖరారు. పార్లమెంటులో నూతన ఆదాయపు పన్ను బిల్లు, విపక్షాల వాకౌట్. ఆసియాలో సంపన్న కుటుంబాల జాబితా అగ్రస్థానంలో అంబానీ కుటుంబం. ఎల్ఓసి వద్ద పాకిస్తాన్ కుట్రలు, ధీటుగా స్పందించిన భారత సైన్యం. ఇక డీటెయిల్స్ లోకి వెళితే ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత Pawan Kalyan దక్షిణ భారతదేశ పుణ్యక్షేత్రాల పర్యటనలో ఉన్నారు. యాత్రలో భాగంగా తన కొడుకు అఖిరానందన్తో కలిసి తమిళనాడు తంజావూరులోని స్వామిమలై క్షేత్రాన్ని సందర్శించారు. ఇక ఆలయ డిప్యూటీ కమిషనర్ ఉమాదేవి పవన్ కళ్యాణ్కు ఘన స్వాగతం పలికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీ స్వామినాథ స్వామి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు పవన్ కళ్యాణ్. స్వామిమలై స్వామికి పంచహారతులు సమర్పించారు. ఆలయ అర్చకులు సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించారు. పవన్ కళ్యాణ్ ఆలయ ప్రదక్షిణలు చేసి ధ్వజస్తంభానికి మొక్కుకొని ఆది దంపతులు సుందరేశ్వరన్ స్వామి, మీనాక్షి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అత్యంత ప్రీతిపాత్రమైన కందషష్ఠి కవచ పారాయణం చేశారాయన. పవన్ కళ్యాణ్ కుమారుడు అఖీరానందన్తో పాటు T T D trust board member Anand Sai ఈ యాత్రలో పాల్గొన్నారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఏపీ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఇక బడ్జెట్ రూపకల్పన ఒకసారి గమనించినట్లయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్థిక శాఖ అధికారులతో సమీక్షను నిర్వహించారు. సంక్షేమం, అభివృద్ధి సమప్రాధాన్యతను ఇస్తూ ఫిఫ్టీన్ పర్సెంట్ వృద్ధి లక్ష్యంతో బడ్జెట్ రూపకల్పన జరుగుతుందని చెప్పారు. ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలపై దృష్టి సారించినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ ఏడాది నుంచే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలని చంద్రబాబు స్పష్టమైన సూచనలు చేశారు. ప్రధానంగా మూడు కొత్త పథకాల కోసం బడ్జెట్లో తగిన కేటాయింపులు చేయనున్నారు. ఇక సూపర్ సిక్స్ హామీల విషయానికి వచ్చినట్లయితే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇక ఇప్పటికే పెన్షన్ల పంపిణీ, దీపం టూ అన్నా క్యాంటీన్లనైతే ప్రారంభించేశారు. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఒకసారి గమనించినట్లయితే ప్రస్తుతం నూతన ఇసుక విధానం వల్ల ఆదాయం అయితే తగ్గిపోయింది. నిధుల సమీకరణపై సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి పెట్టారు. పోలవరం అలాగే అమరావతి ప్రాజెక్టులకు కేంద్రం సహాయం అందిస్తోంది. ప్రత్యేక సాయం కోసం ఇప్పటికే కేంద్రాన్ని మరోసారి కోరారు. Two thousand twenty four to twenty five financial year budget చూసుకున్నట్లయితే గత ఏడాది నవంబర్లో రెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల కోట్లతో బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఇక ఈసారి ఆ బడ్జెట్ మూడు లక్షల కోట్లు దాటే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది.
ఇదిగో అరెస్ట్ అవుతాడు, అదిగో అరెస్ట్ అవుతాడు అంటూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వల్లభనేని వంశీ అరెస్టు గురించి అనేక వార్తలు వచ్చాయి. వంశీ ప్రస్తుతానికి అండర్ గ్రౌండ్లో ఉన్నాడని, అతనిని పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారంటూ ఎన్నో వార్తలు వచ్చిన క్రమంలో ఎట్టకేలకు ఈ రోజు హైదరాబాద్లో వంశీని విజయవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. వంశీ హైదరాబాద్లో అరెస్ట్ అవ్వడంపై కూటమి నేతలు స్పందిస్తున్నారు. టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వంశీ మనిషే కాదని, ఆయన ఒక మృగమని అన్నారు. వంశీ వాడిన భాషకు ఫ్యాక్షన్ ఏరియాలో అయితే ఈ పాటికి చంపేసేవారని, ఇక్కడ కాబట్టి బ్రతికిపోయాడని అన్నారు సోమిరెడ్డి. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే వ్యక్తి వంశీ అని అన్నారు. పోలీసులు అరెస్ట్ చేసేందుకు వెళ్లిన సమయంలో కూడా వంశీ డ్రామాలాడాడని, డ్రెస్ మార్చుకుంటానని లోపలికి వెళ్లి ఫోన్లు చేసి అల్లర్లకు పాల్పడాలని తన అనుచరులకు చెప్పాడని సోమిరెడ్డి మండిపడ్డారు. గన్నవరం టీడీపీ కార్యాలయంలో ఫర్నిచర్ ధ్వంసం చేశారని, కార్లు తగలబెట్టారని, మనుషులను చంపేందుకు కూడా ప్రయత్నించారని అన్నారు. కేసు పెట్టిన కంప్యూటర్ ఆపరేటర్ని భయపెట్టాడని చెప్పారు. వంశీ బతుకు ఇప్పుడు బయటపడిందని అన్నారు. ఇలాంటి వారిని శిక్షిస్తేనే సమాజానికి మంచిదని, వంశీతో పాటు మరో నాలుగు మృగాలను కూడా అరెస్టు చేయాలని అన్నారు సోమిరెడ్డి. చిలుకూరు బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకుడు రంగరాజన్ దాడి కేసులో మరో ఏడుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. మోయినాబాద్ పోలీసులు ఈ కేసులో కొత్తగా మరో ఏడు మందిని అరెస్ట్ చేశారు. ఇప్పటికే పదకొండు మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. మొత్తంగా ఇప్పటి వరకు పద్దెనిమిది మంది నిందితులను అరెస్ట్ చేశారు మోయినాబాద్ పోలీసులు. పరారీలో ఉన్న మిగతా నిందితుల కోసం గాలింపైతే కొనసాగుతోంది. ప్రధాన నిందితుడు వీరరాఘవరెడ్డిపై అబిడ్స్, బంజారాహిల్స్, అలాగే గోల్కొండ పోలీస్ స్టేషన్లలో కూడా కేసులు నమోదయ్యాయి. రిమాండ్ రిపోర్ట్లో ఈ నెల ఏడున ఇరవై మంది నిందితులు రంగరాజన్ ఇంటికి వెళ్లి రామదండు కోసం మనుషులు రిక్రూట్ చేయాలని డిమాండ్ చేశారు. రంగరాజన్ నిరాకరించటంతో ముఖం, శరీరంపై దాడి చేశారు. ప్లాన్ ప్రకారమే కుట్ర చేశారు. ఎస్ వీరరాఘవరెడ్డి టూ థౌజండ్ ఫోర్టీన్లోనే ఆంధ్ర అసోసియేషన్ ఫర్ తెలంగాణ పేరుతో ఒక సంఘాన్ని స్థాపించారు. హిందూ ధర్మ రక్షణ కోసం ప్రత్యేక ఫోర్స్ ఏర్పాటు చేయాలని ప్రయత్నించారు. ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా ప్రసంగాలు ఇచ్చి ప్రజలను ప్రేరేపించారు. రాఘవరెడ్డి పక్కా ప్లాన్తోనే ముందుకు వెళ్లారు. టూ థౌజండ్ ట్వంటీ టూలో కోసలేంద్ర ట్రస్ట్ ఏర్పాటు చేసి తన భార్యనే చైర్మన్గా నియమించారు. ఉత్తరప్రదేశ్కు చెందిన శ్యామ్ సహకారంతో రామరాజ్యం వెబ్సైట్ని కూడా ప్రారంభించారు. పది నెలల క్రితం యూట్యూబ్ ఫాలోవర్ ద్వారా రంగరాజన్ని కలిశారు. రంగరాజన్ ప్రతిపాదనకు స్పందించకపోవటంతో దాడి చేయాలని ఆ రోజే నిర్ణయం తీసుకున్నారు. ఇక దాడికి ముందు కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు. గత నెల ఇరవై ఐదున పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో నిందితులు సమావేశమయ్యారు. ఈ నెల నాలుగున దమ్మాయిగూడలో ఉదారెడ్డి ఇంట్లో కూడా మరోసారి సమావేశమై దాడి ప్రణాళికను రూపొందించినట్టుగా తెలుస్తోంది.
BRS అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల పంతొమ్మిదిన BRS పార్టీ రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించాలని పార్టీ అధినేత కేసీఆర్ అన్నారు. ఈ మేరకు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను ఆదేశించారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంటకు హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ఈ సమావేశం జరగనుంది. ఇక ఈ సమావేశానికి రాష్ట్ర వర్గ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, ప్రస్తుత అలాగే మాజీ ఎంపీలు, శాసనసభ శాసన మండలి సభ్యులు, కార్పొరేషన్, జిల్లా పరిషత్ చైర్మన్లు, డీసీసీబీ అలాగే డీసీఎంఎస్ అధ్యక్షులు, వాళ్ళతో పాటుగా నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా ఈ సమావేశానికి హాజరు కానున్నారు. ఇక ఈ సమావేశ ప్రధాన ఎజెండా ఏంటి అంటే సిల్వర్ జూబ్లీ వేడుకలు. ఎందుకంటే BRS పార్టీ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ వేడుకల ప్రణాళికను సిద్ధం చేయబోతున్నారు. అంతేకాదు, పార్టీ సభ్యత్వ నమోదుకు సంబంధించి పునఃపరిశీలన కార్యాచరణని సిద్ధం చేయబోతున్నారు. పార్టీ నిర్మాణం, పార్టీలో సుస్థిరతకు తీసుకోవాల్సిన చర్యలపై కూడా చర్చ జరగబోతుంది. Congress ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు ప్రజల వద్దకు ఈ అంశాలను తీసుకెళ్లే వ్యూహం కూడా రచించబోతున్నారు. ముఖ్యంగా ప్రజా చైతన్యం, తమ హక్కుల కోసం ప్రజలను చైతన్యవంతం చేసే వ్యూహాలపై కూడా చర్చ జరగబోతుంది. ఇక ప్రభుత్వ హామీలను సాధించుకునే విధానాలపై కూడా సమగ్ర చర్చ జరిపే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ సమావేశానికి సంబంధించి కేటీఆర్ సూచనలు చేశారు. ఈ సమావేశం అత్యంత కీలకమైన నిర్ణయాలకు వేదిక కావటంతో ప్రతి ఆహ్వానితుడు తప్పనిసరిగా హాజరు కావాలని కేటీఆర్ స్పష్టం చేశారు. బీసీ జాబితాలో ముస్లింల చేర్పు విషయంపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మతపరమైన రిజర్వేషన్లకు BJP వ్యతిరేకత చూపిస్తోంది. బీసీ జాబితాలో ముస్లింలను చేర్చే ప్రతిపాదనను BJP ఒప్పుకోదని ఆయన స్పష్టం చేశారు. మత రాజకీయాలతో బీసీ బీసీలకి అన్యాయం జరుగుతుందని ఆయన అన్నారు. Congress ఆరోపణలు కూడా చేశారు. బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలనే చిత్తశుద్ధి Congress కు లేదని అన్నారు. ముస్లింలను బీసీ జాబితాలో చేర్చటం హిందూ సమాజానికి వ్యతిరేకమని అన్నారు. బీసీలకు దక్కాల్సిన రిజర్వేషన్లు ఈ నిర్ణయంతో దూరమవుతాయని అన్నారు. ఎన్నికల హామీల మేరకు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అమలు చేయాలని బండి సంజయ్ డిమాండ్ చేశారు. Congress సత్వరమే బీసీ జాబితాలో ముస్లింలను తొలగించాలని స్థానిక ఎన్నికలపై కూడా సూటిగా విమర్శలు చేశారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవటం రాజ్యాంగ ఉల్లంఘనగా అభివర్ణించారు బండి సంజయ్. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఆగిపోతాయని కూడా గుర్తు చేశారు. అభివృద్ధి కుంటిపడుతున్నా Congress పట్టించుకోవటం లేదని, రాజ్యాంగం ప్రకారం ఐదేళ్లకొకసారి స్థానిక ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఉందని అన్నారు. రాజ్యాంగ పుస్తకాన్ని చేతిలో పట్టుకోవటం కాదు, అమలుకు కట్టుబడాలని హెచ్చరించారు బండి సంజయ్.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో గల త్రివేణి సంగమంలో జరుగుతున్న మహా కుంభమేళాకు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ప్రత్యేక ప్రోటోకాల్ని కాదనుకొని సామాన్యుడిలా అనుచరులతో కలిసి పది కిలోమీటర్లు నడిచి మరీ వెళ్లారు. భక్తుల తాకిడి ఎక్కువగా ఉండటంతో వెహికల్ పార్కింగ్ చాలా దూరంలో ఏర్పాటు చేశారు. దాంతో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించటానికి ఐదు నుంచి పది కిలోమీటర్ల వరకు నడక మార్గం గుండా వెళ్లాల్సి వస్తుంది. ఈ క్రమంలోనే ఎంపీ ఈటెల రాజేందర్ కూడా మిగతా భక్తులతో కలిసి ఒక సాధారణ భక్తుడిలా ఎటువంటి ప్రోటోకాల్ లేకుండా త్రివేణి సంగమానికి వెళ్లారు. ఆయనలా సాధారణ భక్తుడిలా నడుస్తున్న వీడియోను ఆయన అభిమానులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈటెల రాజేందర్ వెంట ఎక్స్ ఎంపీ బీబీ పాటిల్ కూడా ఉన్నారు. కాలినడకన త్రివేణి సంగమానికి చేరుకున్న ఎంపీ ఈటెల, బీబీ పాటిల్ పుణ్యస్నానాలు ఆచరించారు. స్థానిక పూజారులు ఎంపీ ఈటెల బృందంతో పూజలు చేయించారు. బుధవారం మాఘ పూర్ణిమ కావడంతో ప్రయాగ్రాజ్కు భక్తులు పోటెత్తారు. అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేశారు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. కుంభమేళా ముగింపు దగ్గర పడుతుండటంతో ప్రయాగ్రాజ్కు భక్తుల తాకిడి పెరిగింది. త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించేందుకు దేశం నలుమూలల నుంచి భక్తులు ప్రయాగ్రాజ్ చేరుకుంటున్నారు. ఈ నెల ఇరవై ఆరున మహాశివరాత్రితో మహాకుంభమేళా ముగియనుంది. చివరి రోజున సుమారు ఐదు కోట్ల మంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉందనే అంచనాలతో యూపీ సర్కార్ భారీ ఎత్తున భద్రతా ఏర్పాట్లు చేస్తోంది. ఇక నేషనల్ న్యూస్ చూసుకున్నట్లయితే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో BJP విజయం అయితే సాధించింది. కానీ ఇప్పటి వరకు ముఖ్యమంత్రి ఎవరు అన్నది మాత్రం ఖరారు చేయలేదు. ఇక ఈ విషయం గురించి ప్రస్తావిస్తూ ఇరవై ఏడేళ్ల తర్వాత కాషాయ జెండా ఢిల్లీలో ఎగిరింది. ఫలితాలు వచ్చి ఆరు రోజులైనా కూడా సీఎం ఎంపిక జరగనేలేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటనలో ఉన్న కారణంగా ఎంపిక వాయిదా పడినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం మోదీ అమెరికా పర్యటనలో ఉన్నారు. ఈ వారంలో మోదీ భారత్కి తిరిగి రానున్నారు. ఆదివారం BJP శాసనసభాపక్ష సమావేశం జరగనున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ సమావేశంలోనే కొత్త ముఖ్యమంత్రి పేరు ప్రకటించే అవకాశం ఉంది. ఇక ఇద్దరు సీనియర్ నాయకులను ఢిల్లీకి పంపించనున్నట్టుగా కూడా తెలుస్తోంది. ముఖ్యమంత్రి పదవితో పాటు రెండు డిప్యూటీ సీఎం పోస్టులు ఏర్పాటు చేయనున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా దళితులు లేదంటే మహిళలకే ముఖ్యమంత్రి అవకాశం దక్కుతుందా అనే చర్చ కూడా జరుగుతుంది. ప్రధానంగా రేసులో ఎవరున్నారు అనే విషయాన్ని గమనిస్తే కేజ్రీవాల్ని ఓడించినటువంటి పర్వేష్ వర్మ పేరు ప్రఖ్యాతిగా వినిపిస్తోంది. కొత్త ముఖ్యమంత్రి ఎంపికపై హైకమాండ్ కసరత్తు ముమ్మరంగా కొనసాగిస్తుంది. మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో BJP నలభై ఎనిమిది స్థానాలు గెలుచుకుంది. ఆప్ ఇరవై రెండు స్థానాలకే పరిమితమైంది. ఇక కేజ్రీవాల్, మనీష్ సిసోడియా వంటి ప్రముఖులు కూడా ఓడిపోయారు. అయితే ఆప్లో ప్రముఖ నేత అతీషి మాత్రం కల్కాజీ నియోజకవర్గం నుంచి గట్టెక్కారు.
కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు నూతన ఆదాయపు పన్ను బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ బిల్లును లోక్సభలో సమర్పించారు. నూతన బిల్లును నిరసిస్తూ విపక్షాలు లోక్సభ నుంచి వాకౌట్ కూడా చేశాయి. విపక్షాల నిరసనల మధ్య బిల్లును ప్రవేశపెట్టారు నిర్మలా సీతారామన్. అనంతరం లోక్సభ మార్చి టెన్త్కి వాయిదా పడింది. ప్రస్తుతం అమలులో ఉన్న ఆదాయపు పన్ను చట్టం నైన్టీన్ సిక్స్టీ వన్లోనే రూపొందించబడింది. ఈ చట్టంలో ఇప్పటి వరకు అనేక సవరణలు జరిగి అది సంక్లిష్టంగా మారింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో నూతన చట్టం అవసరం చాలా ఉంది. ఎస్, పాత చట్టం కారణంగా పన్ను చెల్లింపుదారులకు వ్యయాలు పెరిగాయి. Two thousand twenty four July బడ్జెట్లో చట్టాన్ని సరళతరం చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. దీనిలో భాగంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నూతన ఆదాయపు పన్ను బిల్లును రూపొందించి ప్రవేశపెట్టింది. ఆసియాలో అత్యంత సంపన్న కుటుంబాల జాబితాను బ్లూంబర్గ్ విడుదల చేసింది. ఈ జాబితాలో టాప్ టెన్లో నాలుగు భారతీయ కుటుంబాలు స్థానాన్ని సంపాదించుకున్నాయి. మొదటి స్థానంలో భారతీయుడే ఉన్నారు. ఏడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల కోట్ల సంపదతో ముఖేష్ అంబానీ కుటుంబం మొదటి స్థానంలో నిలిచింది. ఇక రెండో స్థానంలో మూడు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్ల సంపదతో థాయిలాండ్కి చెందిన చిరావానోండ్ కుటుంబం నిలిచింది. మూడో స్థానంలో మూడు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు ఇండోనేషియాలోని హాడోనో ఫ్యామిలీ గెలుచుకుంది. భారతీయ కుటుంబాలకి లభించిన ఇతర ర్యాంకులు గమనిస్తే నాలుగో స్థానంలో మిస్త్రీ కుటుంబం ఉంది, మూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల సంపదతో. ఇక ఏడో స్థానంలో రెండు పాయింట్ నాలుగు నాలుగు లక్షల కోట్లతో జిందాల్ కుటుంబం నిలిచింది. తొమ్మిదో స్థానంలో ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల కోట్ల ఆదాయంతో బిర్లా కుటుంబం తొమ్మిదో స్థానంలో నిలిచింది. టాప్ టెన్లో నాలుగు భారతీయ కుటుంబాలకి స్థానం దక్కటం ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. భారతీయ వ్యాపార సామ్రాజ్యుల సామ్రాజ్యాల వృద్ధి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది. పూంచ్ జిల్లా బాలాకోట్ సెక్టార్లోని భారత సైనిక స్థావరాలపై పాకిస్తాన్ సైన్యం కాల్పులు జరిపింది. భారత సైన్యం వెంటనే స్పందించి పాకిస్తాన్ పోస్టులపై ఎదురు కాల్పులు జరిపింది. ఈ ఎదురు దాడిలో పాకిస్తాన్ ఆర్మీకి భారీ నష్టమే వాటిల్లింది. సుమారు ఐదుగురు పాకిస్తాన్ సైనికులు గాయపడ్డారు. ఎల్ఓసి వద్ద పాకిస్తాన్ కుట్రలు చేస్తోంది. గత వారం రోజులుగా పాకిస్తాన్ ఎల్ఓసి ద్వారా ఉగ్రవాదుల చొరబాట్లకి ప్రయత్నాలు చేస్తుంది. భారత సైన్యం పాకిస్తాన్ కుట్రలను సమర్థవంతంగా అడ్డుకుంటుంది. పాకిస్తాన్ కుట్రల నేపథ్యంలో లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా జమ్మూలో భద్రతా సమీక్షను నిర్వహించారు. ఈ సమీక్షలో జమ్మూ కాశ్మీర్ డీజీపీ నలిన్ ప్రభాత్తో పాటు ఇతర పోలీస్ ఉన్నతాధికారులు కూడా పాల్గొంటారు. ఇక కృష్ణఘాటి సెక్టార్లో పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. అఖ్నూర్ సెక్టార్లో ఐఈడి పేలుడులో భారత ఆర్మీ కెప్టెన్ కరంజిత్ సింగ్ అలాగే నాయక్ ముఖేష్ సింగ్ అమరులయ్యారు. మరో సైనికుడు తీవ్రంగా గాయపడి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఐఈడి పేలుడు ఉగ్రవాదుల కుట్రగా అధికారులు నిర్ధారించారు. పేలుడు సమయం వాహనాల పెట్రోలింగ్ సమయంలో చోటు చేసుకుంది.
ప్రధాని నరేంద్ర మోదీ ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్నారు. ఫ్రాన్స్ పర్యటన పూర్తి చేసుకున్నటువంటి మోదీ అమెరికాకు వెళ్లారు. భారత కాలమానం ప్రకారం రేపు వైట్ హౌస్లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ప్రధాని మోదీ సమావేశం జరగనుంది. ప్రధాని మోదీ ట్రంప్ చివరిసారిగా సమావేశమై దాదాపు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇది జరుగుతుంది. ట్రంప్ తన ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ నాయకత్వాన్ని ప్రత్యేకంగా ప్రశంసించారు. ఈ సమావేశం భారతదేశం అమెరికా సంబంధాలకు కొత్త దిశానిర్దేశం చేయవచ్చు అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అమెరికా భారతదేశానికి ప్రధాన రక్షణ భాగస్వామి హోదాను ఇచ్చింది. తాజా రక్షణ ఒప్పందాల కింద అమెరికా నుండి అధునాతన డ్రోన్లు, యుద్ధ విమానాలు, క్షిపణి సాంకేతికత పొందే అవకాశం ఉంది. ఇటీవల జరిగిన వైమానిక ప్రదర్శనలో అమెరికా ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాల ప్రదర్శన ద్వారా రక్షణ సహకారం మరింత బలపడింది. ఇక వాణిజ్య ఒప్పందాలు, ఆర్థిక సహకారం, హెచ్ వన్ బి వీసాలు, గ్రీన్ కార్డ్ రూల్స్ పై చర్చించే అవకాశం కనిపిస్తోంది. సెమీ కండక్టర్లు, డిజిటల్ ఎకానమీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాలలో సహకారం పెంచే అంశాలపై ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. మేక్ ఇన్ ఇండియా కింద అమెరికన్ కంపెనీలు భారతదేశంలో పెట్టుబడులు పెంచే అవకాశం కనిపిస్తోంది. ఈ సమావేశం భారత ఆర్థిక రంగానికి పెట్టుబడుల పెరుగుదలకు దోహదం చేసే అవకాశం ఉంది. ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ముగింపు దిశగా చర్చలు జరిపేందుకు రష్యా అధ్యక్షుడు పుతిన్తో తాను అంగీకరించానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. ఈ విషయంలో ఇద్దరం కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నామని ట్రంప్ తన సోషల్ మీడియా ఖాతా ద్వారా వెల్లడించారు. రష్యాలో బందీగా ఉన్న అమెరికా టీచర్ మార్క్ ఫోగెల్ను విడుదల చేసింది పుతిన్ ప్రభుత్వం. ఇక ఫోగెల్ విడుదలకు ప్రతిగా తమ వద్ద ఉన్నటువంటి రష్యా నేరస్తుడు అలెగ్జాండర్ విన్నిక్ను విడుదల చేసింది అమెరికా. ఫోగెల్ విడుదల తర్వాత పుతిన్తో ఫోన్లో మాట్లాడిన ట్రంప్ యుద్ధానికి ముగింపు దిశగా చర్చలు జరిపినట్టుగా ఆయనే స్వయంగా తెలిపారు. ఈ వారం జర్మనీలో జరగనున్న మ్యూనిక్ భద్రతా సదస్సులో ఉక్రెయిన్ యుద్ధంపై చర్చ జరగనుంది. ఈ సదస్సు అనంతరం ట్రంప్ శాంతి ప్రక్రియ ప్రారంభిస్తారు. బుధవారం ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతోనూ మాట్లాడినటువంటి ట్రంప్ యుద్ధం ముగింపు దిశగా చర్చలు జరపాల్సిన అవసరాన్ని ప్రస్తావించారు. ఇక స్పోర్ట్స్ న్యూస్లోకి వెళ్ళినట్లయితే యంగ్ బ్యాటర్ రజత్ పటీదార్కు కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించింది ఆర్సీబీ మేనేజ్మెంట్. గత సీజన్ కెప్టెన్ ఫాఫ్ డిప్లెసిస్ను రిటైన్ చేయకుండా భవిష్యత్ వ్యూహం కింద యువ కెప్టెన్కు ఛాన్స్ ఇచ్చింది. ఈ నిర్ణయాన్ని ఆర్సీబీ సోషల్ మీడియా వేదికగా అధికారికంగా ప్రకటించింది. ఇక two thousand twenty five season retain చేసిన ఆటగాళ్లు ఎవరు అనేది చూసినట్లయితే విరాట్ కోహ్లీ, రజత్ పటీదార్, యష్ దయాళ్, అలాగే పార్టీ పటీదార్ కెప్టెన్సీగా ఉన్నారు.
పదకొండు కోట్లకు రజత్ పటీదార్ను రిటైన్ చేసింది ఆర్సీబీ. మెగా వేలంలో కెప్టెన్సీ అనుభవం ఉన్న ఆటగాళ్లని కొనుగోలు చేయకుండా రజత్పై పూర్తి నమ్మకం వ్యక్తం చేసింది. గత సీజన్లలో మిడిల్ ఆర్డర్లో రజత్ పటేల్ నిలకడన ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. గతంలో ఆర్సీబీ కెప్టెన్లు ఎవరెవరున్నారు మనం ఒక్కసారి గమనించినట్లయితే టూ థౌజండ్ ఎయిట్లో రాహుల్ ద్రావిడ్ ఉన్నారు. అప్పుడు ఆయన పద్నాలుగు మ్యాచ్లు ఆడారు. ఇక ఆ తర్వాత టూ థౌజండ్ నైన్లో కెవిన్ పీటర్సన్ ఆరు మ్యాచ్లు ఆడారు. Two thousand nine to ten మధ్యలో అనిల్ కుంబ్లే ముప్పై ఐదు మ్యాచ్లు ఆడారు. Two thousand eleven to twelve మధ్యలో డానియల్ విటోరీ ఇరవై ఎనిమిది మ్యాచ్లు ఆడగా two thousand eleven to twenty three మధ్యలో విరాట్ కోహ్లీ ఏకంగా నూట నలభై మూడు మ్యాచ్లు ఆడారు. ఇక టూ థౌజండ్ సెవెంటీన్లో షేన్ వాట్సన్ మూడు మ్యాచ్లు ఆడగా two thousand twenty two to twenty four మధ్యలో ఫాఫ్ డుప్లెసిస్ నలభై రెండు మ్యాచ్లు ఆడారు. నిజానికి విరాట్ కోహ్లీ గురించి కీలక విషయాలైతే ప్రస్తావనలోకి వచ్చాయి. అందరూ కూడా విరాట్ కోహ్లీ మళ్ళీ కెప్టెన్గా బాధ్యతలు చేపడతారని అందరూ భావించారు. కానీ విరాట్ కోహ్లీ ఆటగాడిగానే కొనసాగాలని నిర్ణయించుకున్నాడు. రజత్ని కెప్టెన్గా ఎంపిక చేయటం ఆర్సీబీ భవిష్యత్తు ప్రణాళికలో ఒక కీలక భాగంగా మారనుంది. యంగ్ కెప్టెన్గా రజత్ పటీదార్ ఎలా రాణిస్తాడో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఆర్సీబీ అభిమానులు. టూ థౌజండ్ ట్వంటీ టూలో రిషబ్ పంత్ కారు ప్రమాదంలో ప్రాణాలు కాపాడినటువంటి రజత్ కుమార్ ఫిబ్రవరి తొమ్మిదిన ఉత్తరప్రదేశ్ ముజఫర్ నగర్లో తన ప్రియురాలు మను కశ్యప్తో కలిసి విషం తాగి ఆత్మహత్యకు ప్రయత్నించాడు. ఇక ఈ ఆత్మహత్య ప్రయత్నానికి కారణం రజత్ మను కశ్యప్ మధ్య ప్రేమ. ఈ ప్రేమకు కుటుంబ సభ్యులు వ్యతిరేకత వ్యక్తం చేశారు. వేరువేరు కులాలకు చెందిన వారు కావటం కారణంగా వారి కుటుంబాలు ఈ వివాహ